ఎంత తెచ్చినావు అంటే ఎన్ని లీటర్లు?
వన్ వన్ లీటర్ వేడికి వచ్చినాయి.
వన్ లీటర్ సరిపోతుందా మాకు? ఇలా క్యాన్లు వస్తాయి కానీ ఇలా హాఫ్ లీటర్.
ఈ ఒక్క రోజు ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకోవాలి, రేపు నుంచి అన్న ఉంటాడు కాబట్టి. అగు వాడు చూడు,
సరే సరే,
నేను బాగానే పెట్టుకుంటున్నా.
పళ్ళసాటు దాచుకుంటావు.
దాచుకుండు క్రియాంష్.
ప్రియా ఏం చేస్తున్నావురా? కుంకుమ తీసిండు బిడ్డ, పట్టుకో.
ఏమో పన్ను పెట్టుకొని ముందట కూర్చుండు క్రియాంష్.
ఇగో పాలు నీ చేతిలో, కుంకుమ అంత పోతుంది.
లో ఇట్రా ఇట్రా.
పళ్ళసాటు చేస్తుండు పని మంచిగా వాడు కదా.
అయితే
ఇగో పాలు తెచ్చిన, అమ్మ
బ్రష్ చేయాలి, బ్రష్ చేసుకొని
బ్రష్ చేసుకొని ఫస్ట్ చాయ్ అయినాక మిగతా పని చేసుకుందాం, సరేనా?
ఓకే డన్. కొంచెం కడుపులో ఆసరా పడుతుంది.
ఆసర పడితేనే కదా ఏదైనా చేసుకుంటాం.
సరే సరే, చిన్న పొయ్యి మీద పాలు పెట్టేసి కాగుతాయి, మొక్కలు కడుక్కొచ్చుకునే లోపు.
పెడతా. అదే
సరేనా?
Friends, welcome to Swapna Swamy vlogs.
Welcome to Swapna Swamy vlogs.
అందరు బాగున్నారా?
అందరు బాగున్నారా?
మేమైతే మస్తున్నాం.
మేమైతే వస్తున్నాం.
అందరికి గుడ్ మార్నింగ్.
అందరికీ గుడ్ మార్నింగ్.
ఏమైంది అట్లా వస్తుంది? ఇద్దరం ఒకటేసారి చెప్పినాం కదా, అందుకే అట్లా వస్తుంది.
సో పొద్దు పొద్దున్నే లేచి రేపే బోనాల పండుగ కాబట్టి ఈరోజు ముందు రోజు ఇలాంటి పని ఉంటుందని, అంటే పని ఉంటుంది అనుకో బోనాల పండుగ, అందుకే నిన్న నుంచి రావే రావే అని చెప్పింది. అంటే కొంచెం హెల్ప్ అవుతుంది అని చెప్పేసి రావే రావే అన్నది. పని ఉంటుంది అని చెప్పి రమ్మని చెప్పలేదు పాపం, మళ్ళీ అట్లా కూడా అనుకోవచ్చు.
లేదు, హాలిడే ఉంటే నేనే చేసుకుంటుంటే, కానీ నాకు కూడా హాలిడే లేదు కదా మధ్యలో.
మళ్ళీ నిన్న హాలిడే లేదు, ఈరోజు ఇక సెకండ్ సాటర్డే హాలిడే ఉంది. ఎప్పుడు కూడా మేము వచ్చినా ఇట్లా వెళ్ళిపోతుంటాం అనమాట.
First time
ఇన్ని రోజులు స్టే చేయడం అంటే
సిక్స్ ఇయర్స్ తర్వాత ఫస్ట్ టైం.
ఎప్పుడూ రాలేదు.
అంటే టైం రావాలి దేనికైనా.
పాప
అంటే
అందుకనే నేను వెయిట్ చేసిన ఈ టైం కోసం.
పాప త్రీ మంత్స్ ఉన్నప్పుడు ఏమో వచ్చి టూ డేస్ నిద్ర చేసేసి వెళ్ళిపోయినా అంతే.
ఉమ్, వెళ్ళిపోయింది.
మళ్ళీ ఎప్పుడు వచ్చినా రావడము, తినడము, వెళ్ళిపోవడం, అలాంటి సిచ్యువేషన్సే వచ్చినాయి అనమాట.
ఉమ్,
సో ఇప్పుడు నానియానికి కూడా హాలిడే వచ్చిందని చెప్పేసి నిన్ననే వచ్చేసినాం మేము.
ఉమ్.
సో ఈరోజు మొత్తం ఇల్లు క్లీన్ చేయాలంట.
ఇవన్నీ తీసిరు బాసలు మొత్తం బయట.
బాసాలు మొత్తం తీసేసినాం. ఇక డబ్బాలు కూడా అంతా దుమ్ము పట్టేసినాయి.
ఇప్పుడు అంటే మేము స్కూల్కి పోతుంది కాబట్టి పర్టికులర్గా అంత టైం ఉండదు.
టైం ఉండదు కదా,
పర్టికులర్గా చదువుకొని తోముకోవడము అవన్నీ చేయడం.
ఇంటికాడ ఉంటేనేమో అన్నీ చేసుకోవచ్చు.
ఇంటికాడ ఉంటేనేమో మాలాగా ప్రతి ఒక్కటి క్లీన్ చేసుకొని మంచిగా తోముకొని పెట్టుకోవచ్చు.
ఉమ్.
ఈమె స్కూల్కి పోతుంది కాబట్టి దొరికేదే సండే ఒకరోజు.
అంత టైం ఉండదు.
ఆ సండే రోజు కూడా ఇక
ఆ ఒక్కరోజు కూడా ఎటన్నా ప్రయాణం పడితే ప్రయాణం పోతాం, లేకపోతే ఆ.
మళ్ళీ సా మళ్ళీ సాయంత్రం మళ్ళా ట్యూషన్ పిల్లలు వస్తారు. ఆ పని పొద్దున స్కూలు.
అంత టైం ఉండదు.
ఆ
అందుకని చెప్పి ఈరోజు అన్నీ
ఇంకా మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి గిన్నెలు అవన్నీ తక్కువ ఉంటాయి కాబట్టి బతికిపోయినా.
తక్కువ.
ఎట్లుండేముంది జ్యోతి?
లేకపోతేరా
నిజంగా అదైతే కరెక్టే.
ఆ
ఆ, నేను చేసే పనికి ఉమ్,
ఇప్పుడు మాలాగా ఇంటికాడ ఉంటే ఈమెకైతే అవుతుండే. అంటే ఈమెకి ఎక్కువ
అంటే మనం చాలా మంది ఉన్నాము, గిన్నెలు కూడా చాలా ఉన్నాయి.
ఆ,
ఈమె తీయలేదు.
ఈమెకి కూడా ఉన్నాయి కానీ ఇక ప్రస్తుతానికి సరిపడన్ని
సో
తీయలేదు అంతే.
తీసుకుంది.
ఈరోజు నేను ఏమనుకుంటున్నా అంటే ఈరోజు ఇవన్నీ చదివిన తర్వాత ఈమెకి పెళ్లికి పెట్టిన బాసలు సిక్స్ ఇయర్స్ అవుతుంది.
అవును,
ఒక్కటి కూడా ఇప్పుతలేదు, అందులోకి ఒక్క బాసనలు కూడా తెలుస్తలేదు.
ఒక రెండు చెంబులు, ఇగో స్టాండ్ ఏమో తెచ్చిన.
అది కూడా నేను మొన్న ఆడికేల్చి వచ్చేటప్పుడు ఒక రెండు మూడు గిన్నెలు తీసి పంపించిన అనమాట. ఆ గిన్నెలు ఖరాబ్ అవుతున్నాయి జ్యోతి అని చెప్పి.
ఉమ్, అవును, మొత్తం జంగు వస్తున్నాయి.
ఈ రోజు ఇవన్నీ చదివిన తర్వాత ఏమేం లేవో చూసి పైన రూమ్లో పోయి మేము పెళ్లి పెట్టిన మా బాసాలు కూడా, సారీ మేము పెట్టిన బాసాలు ఈమె ఓపెన్ చేస్తుంది అనమాట.
అవి ఓపెన్ చేస్తాం. ఆ,
అంటే ఇక మరీ గిన్నెలు ఎక్కువ రోజులు స్టోర్ చేస్తే కూడా గిన్నెలు అలానే పగిలిపోతాయి.
అవును, ఇట్లా పర్రే పెట్టినట్టు అయిపోతాయి.
ఖరాబ్ అయిపోతాయి
చాయ్ గ్లాసులు కూడా తీసేస్తాయి ఇక బయటికి అన్నీ తీసేసి.
అందు అందుకని చెప్పి ఈరోజు ఇల్లు అంతా క్లీన్ చేద్దామని చెప్పేసి వంట చేసుకుంటూ ఇల్లు మొత్తం క్లీన్ చేస్తున్నాం అనమాట.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ పొద్దున్న నల్లు వస్తే కొన్ని తోమేసి కొన్ని వాటర్ పట్టి పెట్టినాము.
వాటర్ అయితే పట్టేసినాం, వాటర్కి ఏ ఇబ్బంది లేదు.
మా గిరైతే డ్యూటీ పోయిను, ఆయన వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అవుతుంది.
ఉమ్.
ఆయన వచ్చేలోపు ఆయన వచ్చేలోపు ఈ ఇల్లు క్లీన్ చేసేసి పని చేసుకుంటే తొందరగా అయిపోతుంది.
ఆఫ్టర్నూన్ ఏం కాదు, పది అవుతుంది ఇక. ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈరోజు మా జ్యోతికి గాజులు వేపియాలి, ఎందుకంటే రేపు బోనాల పండుగ కదా.
ఉమ్, ఎప్పుడట.
పాప బోనాల పండుగ అన్నప్పుడు చేతికి గాజులు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది.
అవునవును, ఉండాలి ఉండాలి.
చీర మ్యాచింగ్ అనే కాదు కానీ
గాజులు.
ఏవైతే ఏంది, గాజులు ఉంటే చాలు.
ఏవైతే ఏం కాదు, చేతి నిండా గాజులు ఉండాలి కాబట్టి ఈ తొందర తొందరగా పని చేసుకొని గాజులు వేయించుకురావాలి.
సా-
మళ్ళీ ఇవి సామాన్లకు పోతుందంట, సామాన్లు తీసి
మరి సామాన్ తెచ్చుకోలే, ఏది టైం ఉంది చెప్పు.
ఎన్ని సామాన్లు ఇంట్లో ఉన్నా కానీ
అసలు అన్ఎక్స్పెక్టెడ్ తెలుసా? ఆ, అంటే చేద్దామా వద్దా అసలు మాట్లాడడం కూడా కొంచెం లేట్, ఏమంటారు, మొన్న మొన్ననే మాట్లాడారు.
అట్లా అంటే ఇంకేమి వీళ్ళు అనౌన్స్మెంట్ ఏం చేయదు, ఏమి ఎక్కువ మాట్లాడుకోలేదంట.
ఆ, చేయలేదు.
మాకు కూడా నిన్న మొన్న నైట్ ఫోన్ చేస్తే మేము ఇక్కడికి వచ్చేసినాము.
ఉమ్, గట్లా.
సో ఇప్పుడు మా ఈ జ్యోతి వాళ్ళ చిన్న ఇల్లుని మొత్తం నీట్గా ఫినిషింగ్ చేసి మంచిగా సదిరించి ఒక టూ డేస్ ఉండి మంచిగా క్లీన్ చేసి మంచిగా నీట్గా సదిరించి పోదామని అనుకుంటున్నాము.
Thank you.
ఎందుకు సో ఇక రేపు అయితే బోనాల పండుగ ఉంటుంది. ఇక రేపు
రేపు అంత హడావిడి ఉంటుంది,
హడావిడి ఉంటుంది,
హడావిడి హడావిడి ఉంటుంది.
ఎంత ఫ్రీగా ఉండలేము.
అందుకే ఒక రోజు ఒక ముందు రోజు మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకో, రేపు ఈమె పని మీద ఉన్నా కానీ నేను ఇక్కడ
ఉండలేము మళ్ళా.
మన పని మనం చేసుకోవచ్చు.
వంట చేసేటప్పుడు ఈమెను అడగకుండా నేను చేసుకోగలుగుతా.
ఉమ్,
అందుకని చెప్పేసి అదో ఆ వంకతోటి కూడా ఈమె ఇల్లు క్లీన్ చేయడం అనుకో.
అదే. అట్లా ఏం కాదు కానీ ఇక మళ్ళా అక్క వాళ్ళు కూడా వస్తారు
అట్లా
మనకు కూడా అన్ని తెలియాలి.
కదా మళ్ళీ.
ఈమె లేనప్పుడు నిన్న మన పరిస్థితి ఎట్లా అయింది అన్ని.
అది ఏడుంది ఇది ఏడుందని వెతుక్కున్నాడు పరిస్థితి వచ్చింది.
ఎప్- ఎప్పుడన్నా వస్తేనేమో తెలుస్తుంది.
అయ్యా వచ్చినా కానీ వంటకాడికైతే మేము వచ్చినప్పుడు అప్పుడు నువ్వే చేస్తుండే కదా.
అది కూడా కరెక్టే. అవును, నేనే చేసిన.
ఆ, ఇప్పుడు అయితే నేను
ఎప్పుడు వచ్చినా కానీ అన్న ఫోన్ చేస్తుండే, జ్యోతి మేము వస్తున్నాము బియ్యం పెట్టు కూర వండు అనేసరికి మేము రాగానే అన్నం అయిపోతుండే, కూర ఏదో ఒకటి చేసి పెట్టేస్తుండే ఇంకంతే.
అవును, కానీ నాకు ఇప్పటికైనా ఎప్పటికి ఉంటుండొచ్చు, చాలా మంది ఉంటే కదలదు చెయ్యి.
ఇక అల్లు
ఎంత పెట్టాలో ఏం కథ ఏం తెలియదు, మొత్తం ఆగం ఆగం అవుతా మనిషిని.
అంటే ఇంకా నీకు తెలియదుగా.
ఇప్పుడు ఇప్పుడు జరిగా ఇప్పుడు అలవాటు అవుతుంది,
ఏం అలవాటు కాలే ఇంకా.
చేసుకోవాలి తప్పది.
అంటే మీరున్నన్ని రోజులు మీరున్నన్ని రోజులు నాకు ఏ బాధ లేదు.
కొన్ని టైంలో ఏం చేయలేం. అంటే మేము వచ్చినప్పుడు చేస్తాం, మేము రాను వేరే దగ్గర అక్క వాళ్ళ ఇంటికి పోతే ఆడ వేయాల్సి వస్తుంది తప్పదు. అప్పుడు వాళ్ళు ఒకవేళ నీ మీదనే వేస్తే అట్లా ఎప్పుడు అనుకోదు, మనం కూడా నేర్చుకోవాలి.
అక్క వాళ్ళు ఉన్నారు కదా, అక్క వాళ్ళకి నేను హెల్ప్ చేస్తా, వాళ్ళు చేసేస్తారు, అయిపోతుంది. ఉమ్.
అది కొన్ని
ఈమె వంట తప్ప ఇంకా మిగతా ఏ పనన్నా ఎప్పుడు చేస్తుంది.
ఏ పని చెప్పినా చేస్తా.
వంట దగ్గర మాత్రం కిలో మటన్కి ఎన్ని ఆనియన్స్ వేయాలి అనేది క్వాంటిటీ అనేది మీకు కొంచెం అర్థం కాదనమాట.
నాకు క్వాంటిటీ తెలియదు, నాకు అందరితో వేసేసుకుంటా.
ఇప్పటికీ కూడా అంటే ఎక్కువ వంట చేయాల్సి వస్తే ఇలా అమ్మ పెద్దమ్మనే చేస్తుంది అనుకో, ఈమె చాలా తక్కువ, డైలీ అన్నము కూరనే వండుతుంది.
ఉమ్. ఉమ్. అవి కూడా నాకు ఇంకా తప్పదు, చెయ్యాలంతే.
అవి అంటే ఆ మందం మట్టుగానే వండుతుంది.
నేర్చుకోవాలి ఇక.
మా పని అయిపోయేసరికి అయితే టూ థర్టీ అవుతుంది, త్రీ అవుతుందా?
త్రీ అవుతుంది టైము. అవు మరి
సో అంటే పొద్దున్న నుంచి ఇల్లు క్లీన్ చేయడం, ఇల్లు క్లీన్ చేయడము, సదరడము, బట్టలు పిండడము అన్నీ.
త్రీ థర్టీ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి.
ఇగో మేము అంటే రేపటికి ఆల్మోస్ట్ ఏం పని లేకుండా ఈరోజు మొత్తం క్లియర్ చేసేసుకున్నాము.
ఏం పని ఉండకుండా ఈరోజు కంప్లీట్.
ఇప్పుడు కూడా మళ్ళీ బయటికి పోయి పూజకి సంబంధించిన సామాన్లు, బోనాలకి సంబంధించిన సామాన్లు అన్నీ తీసుకురావడానికని మేమైతే పోతున్నాము. జ్యోతి స్లిప్ రాసుకుంది, అట్లానే జ్యోతికి ఆడ గాజులు కూడా వేపించేస్తాము.
లిస్ట్ అయితే రాసి పెట్టిన.
యాక్చువల్లీ ఊర్లకే పోదాం అనుకున్నాము, కానీ అటు ఇక అటే పోతున్నాము.
అటు పోతే రెండు పనులు అవుతాయి కదా అని చెప్పేసి పోతున్నాము. ఉమ్.
నడు పోమా చిచ్చా, నడు చెప్పులు వేసుకో, మళ్ళీ వాన మొగులు అవుతుంది.
దా పోదాం దా, మళ్ళీ వాన పోలేదు. పోదాం. సరే,
మామూలు అవుతుంది.
అవుతుంది ఆల్రెడీ ఒక మలక వచ్చి పోయింది కూడా.
అంటే వాన వచ్చి పోయింది.
నాని పోదామారా? ఏడికి పోదాం రా? ఏడికి? బోనాల కాడికా?
బరువు ఉంది,
సరే పోదాం.
బరువు ఉంది.
గాజులకు కూడా పోదామా? నీకు తెచ్చినా కదరా ఆల్రెడీ గాజులు, నాకు వేపిస్తావారా నువ్వు? ఇటు చూడరా, ఇటు చూసి మాట్లాడు. ఈమెకి మట్టి కనిపిస్తే మట్టిలో మంచిగా ఆడుతుంది అనమాట. పాపం నిన్న వీడు ఇగో ఈ రాళ్ళని మొత్తం ఇట్లా బయటికి తీసిండు కట్టెతోటి, ఇక్కడ కూర్చొని కూర్చొని ఆడి. చిన్నగా పోదామారా?
వేసుకున్నావు జ్యోతి.
పోదాం, బాగుంది.
పోమా నాడు. ఇప్పుడే సామాన్లు తీసుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. షాప్లో సామాన్లు అన్నీ ఆడ పెట్టేసి మా జ్యోతికి ఆకలి అవుతుందంట, పోదాము అని చెప్పింది. అందుకని చెప్పేసి వచ్చినాము. అంటే పిల్లలు కూడా పోదాము అన్నారు, అందుకని చెప్పి వంటి మామిళ్ళు ఉన్న బేకరీకి అయితే వచ్చినాము.
వాడు పిలుస్తా ఉండు.
మా చందుగానికి ఏం ఏం తింటారా?
Paneer puff, paneer puff.
Paneer puff. Okay, నువ్వేం తింటావు జ్యోతి?
అసలు ఈరోజు సాటర్డే కదా, కర్రీ పఫ్ తిందాం అనుకున్నాము.
సాటర్డే రోజు కర్రీ పఫ్ తింటారు, ఎగ్ పఫ్ తినను మరి.
అవునేమో, అయితే కర్రీ పప్పు తిందామంటే వెజ్ లేదంట, వెజ్ శాండ్విచ్ ఉందంట.
ఎగ్ పప్పులు ఉన్నాయంట కానీ వెజ్ పప్పులు లేవంట
అది ఎప్పుడు ట్రై చేయలే, ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నా.
అనుకుంటున్నాం.
ఎప్పుడు తినలే, ఎప్పుడు తిన్నా ఎగ్ పప్పు వెజ్ పప్పు ఇవి రెండే తింటా.
అవే కామన్. ఇప్పుడు చంద్రగాడు చెప్పింది చూడు, వే- పన్నీర్ పఫ్ అంట.
ఆ, లేదంటే దిల్ ఖుష్ తింటాం. పన్నీర్ పప్పు అంట, నేను ఇప్పుడే చూస్తున్నా.
అగో ఆడ లిస్ట్ రాసింది అంతా ఆడ.
ఇగో పన్నీర్ పప్పు పప్పు పప్పు.
ఆ, ఆడ అన్ని రాసి ఉన్నాయి అనమాట.
ఆ, అయితే ఇక ఏం తీసుకుందాం అని చెప్పేసి ఇలా కూర్చున్నా. చూసే వరకు ఒక లిస్ట్ ఉంది దీంట్లో.
కానీ ఇక్కడ కూర్చోడానికి మంచిగా ఉంది తెలుసా, సిట్టింగ్ అయితే మంచిగా ఉన్నాయి.
ఇప్పుడు వెజ్ అంటే బాగుంది సిట్టింగ్ అయితే.
అటు సైడ్
ప్లేస్ వచ్చేసి ఒంటి మామిడి, సూపర్ అసలు బాగుంది బేకరీ.
ఇది తినడం అయిపోగానే నెక్స్ట్ అయ్యా గాజులు వేయించుకోవా?
ఇంటికి పోయి ఆ సామాన్ అంతా అవునేమో పోయేటప్పుడు వేసుకోవాలి, మర్చిపోయినా.
ఆ, మరి వద్దా?
ఏపీ ఇగో ఇవి తీసేస్తే ఇక చాలా రోజులు అవుతుంది.
వద్దంటే చెప్పు, నీ ఇష్టం. ఉమ్.
ఒకప్పుడు కొంచెం మార్చిపోయినా కానీ తీసి అదే మళ్ళీ వేసుకోకపోతే
ఇప్పుడు అట్లా లేదు కదా,
ఏమో అంత.
అయినా పండగ ఉంది కదా కాబట్టి వేసుకోవాలి.
ఆ, ఎప్పుడైనా పెద్దమ్మ వేపిస్తుంది పండగకి. ఇక ఇప్పుడు కూడా వేపిస్తాను.
వేయించుకో, చేయి నిండా వేయించుకో మంచి.
నిజంగా చాలా రోజులు అవుతుంది తెలుసా, ఇప్పుడు స్కూల్ పోయినప్పటి నుంచి మొత్తం గివే అవుతున్నాయి.
మా చేతులు చూడు ఇగో, నా నాకైతే ఇంకా ఐదు ఐదే ఉంటున్నాయి నాకైతే.
ఆ, అదే కదా మొత్తము.
అప్పుడు అమ్మ ఉన్నప్పుడు ఎక్కువ వేయించుకునేటోళ్ళము, కానీ ఇప్పుడు ఎందుకో ఏమో అట్లా వేయించుకోబోద్దు, ఇంట్రెస్ట్ పోయింది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలి చెప్పాలంటే.
నాకు కూడా పోయింది మొత్తం ఇంట్రెస్ట్ అసలు. కానీ ఇక ఇప్పుడు వేసుకుందాం, చాలా రోజులు అవుతుంది కదా.
కానీ వేయించుకోవాలి.
బోనాల పండగకి ఎట్లుండాలి, చేతులు గాజులు ఉంటేనే కదా మంచిగా.
ఏమైంది చందు?
పన్నీర్ పఫ్ లేదంట.
అయ్యా ఇది పన్నీర్ పఫ్ కాదా?
కాదు, Veg puff.
ఆ, పాపం ఎంతో ఆశ పెట్టుకుంది.
ఎన్ని ఫోర్
సెట్ డామెడ్. ఏమైంది జ్యోతి?
శాండ్విచ్ వెజ్ తిందాం ఒకసారి ట్రై చేస్తున్నా కదా, నెక్స్ట్ టైం తెలుస్తుంది.
ఓకే your wish, నువ్వు ఏదంటే అది ఈరోజు. Okay done.
Four ఇవ్వండి అన్న.
మేమైతే ఫస్ట్ టైం తింటున్నాము వెజ్ శాండ్విచ్. మంచిగా ఉందా జ్యోతి?
సూపర్.
నువ్వు కూడా ఫస్ట్ టైమే కదా, ఎప్పుడు తినలే కదా?
ఎప్పుడు నేను ఎప్పుడే
ఎప్పుడు తిన్నా కానీ పఫ్లే తింటాం అనమాట.
ఎక్కువ ఎగ్ పఫ్ తింటాను. ఎప్పుడన్నా తినాలనిపించింది అంటే ఒక ఫోన్ కొడితే ఇంటికి వస్తుంది.
ఈరోజు ఫస్ట్ ఎగ్ పఫా గిరి తీసుకొస్తాడు, అది ఇంటికి రాదు జ్యోతి, గిరి బేకరీ పోయి తీసుకొని వస్తాడు.
ఎగ్ పఫే
కానీ టేస్ట్ అయితే మంచిగానే ఉందిగా.
సూపర్.
తినవా శిక్ష నువ్వు?
ఇంకా టేస్ట్ చేయలే.
తినేసే. చందుగాడు అయితే కానిస్తాను. చందు ఇంకొకటి తీసుకుంటావారా? ఆ? తిన్నాక. Okay done.
Sandwich తీసుకో బాగుంది.
కొంచెం మరి టేస్ట్ చూసి తినరా మరి, సరేనా? సో ఫైనల్గా అయితే మా జ్యోతికి చీర మీద గాజులు వేయించినాము. ఈ చీర ఎక్కడిది అనుకుంటున్నా? మొన్న కంచిలో తీసుకున్న చీ- పట్టు చీరకి, ఆ, బోనాల పండుగకి పట్టు చీరలు కట్టుకోవాలి కాబట్టి వెతికి వెతికి మరి ఈ గాజులు తీసుకొని వచ్చినాం అనమాట మా జ్యోతికి.
కంచిలో తీసుకున్న పట్టు చీర, కంచి పట్టు చీర కట్టేసుకొని.
మంచిగా ఉన్నాయి, thank మంచిగా మంచిగా వేసింది గాజులు వేయడం కూడా.
Thank you. అవును మంచిగా ఉంటుంది ఇక్కడ.
అంటే నేను కూడా తీసుకున్నా కానీ నేను వేసుకోలేదు ఇంకా. నేను ఆల్రెడీ మొన్న తీసుకున్నా, ఈడ జాతరలో తీసుకున్నాము ఒక రెండు మూడు డజన్ల గాజులు.
ఆడ మంచిగా వచ్చినాయి, మ్యాచింగ్ దొరికినాయి, తీసేసుకున్నాం.
ఉమ్. అట్లా ఇప్పుడు ఇంటికి పోయినాక వేసుకో
సరే మస్తు పని ఉంది ఇంటికి పోయినాక ఇక.
నడువిగా పో.
సో టైం వచ్చేసి సిక్స్ ఫిఫ్టీన్ అవుతుంది. మేము పోయింది అసలు ఎన్ని గంటలకి? మూడున్నర పోయినాము.
జ్యోతి జుట్టు మొత్తం ఎగిరిపోయింది గాలికి.
త్రీ థర్టీకి పోయినాము. అంటే
నేను నిలబడ్డా మరి వెనకాల, వాడు ఉరుతా ఉండు బయటకి ఎంచాగు.
అంటే బయట మనది ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ అని పొద్దున్న నుంచి, రేపు పండుగ ఉంది కాబట్టి ఈరోజు చాలా బండ్లు వస్తున్నాయి.
సౌండ్ వస్తుంది.
వీడియో మాట్లాడేటప్పుడు కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది అని చెప్పేసి మేము డోర్ పెట్టి మాట్లాడుతున్నాం అనమాట. సో రేపే బోనాల పండుగ కాబట్టి బోనాలకి సంబంధించిన సామాన్లు, ఇంకా మాకు వంటకి సంబంధించిన సామాన్లు, ఇంట్లోకి కొన్ని అయిపోయినాయి అన్నదాన్ని అవన్నీ తీసుకొని వచ్చినాం అనమాట.
సామాన్లు అయితే తీసుకొని వచ్చినాం. ఇంత పెద్ద లిస్ట్
సరిపోయినాయి,
సరిపోయినాయి,
ఇప్పుడు అంటే ఇంకా ఏదో ఒక ఐటమ్ అయితే కంపల్సరీ మర్చిపోతారు, కంపల్సరీ అది రేపు పొద్దున్నన్నా గుర్తుకొస్తుంది అది.
మిస్ అయిపోతుంది పక్కా. అది
కానీ అట్లా గుర్తుకు రావద్దని చెప్పేసి ఇప్పుడే అన్ని మేము ఫంక్షన్ అప్పుడు కూడా అట్లనే అనుకున్నా, ఏది మిస్ కావద్దు, కంపల్సరీ అన్నీ ఉండాలి అన్నీ ఉండాలి అనుకున్నా.
అన్నీ తీసుకొని అయితే వచ్చినాం.
కానీ అన్నం లేసే సాజీరనే నేను మర్చిపోయినా తెలుసా. అప్పుడు అది హైలైట్ అంటే హైలైట్ ఫంక్షన్ అప్పుడు ఊర్లోనా దొరకదు ఇక.
కానీ
వస్తే మనము
అప్పుడు వేయకుండా ఇక అదొకటి మేము మర్చిపోయింది. ప్రతి ఒక్కటి గుర్తు పెట్టుకొని చేసినాము.
అయినా ఇప్పుడు మేము ఏం మర్చిపోయినా మాకు ఊర్లో కొంచెం దగ్గరనే ఉంటుంది కాబట్టి దొరుకుతాయి ఏదైనా.
మాకు మా ఊర్లో దొరకవు కాబట్టి మాకు ఏది కావాలన్నా మేము ములుక్కి పోవాలి.
మనకి
వీళ్ళకి సో
మాకు ఏదైనా దొరుకుతుంది అట్లా.
మనకి ఇబ్బంది, ఇలా కొంచెం బెటరేలే, షాపులు ఉంటాయి.
వీళ్ళకి కొంచెం బెటరే ఇంకా.
ఇక ఇప్పుడు ఈ సామాన్ అయితే చదరాలి. చదిరే ముంగట కొంచెం చాయ్ పెట్టు, చాయ్ తాగి కొంచెం రిలీఫ్ అయ్యి అప్పుడు ఎక్కడ ఎక్కడ చదిరేసినాక ఇంకా మస్తు పని ఉన్నది.
ఓకే, అన్ని సదరేసుకొని రేపు పొద్దున్న
ఏమేముంది పని ఇంకా మస్తు పని అంటే ఆల్మోస్ట్.
కమ్మలు పెట్టుకోవాలి, పడగొలుసులు పెట్టుకోవాలి.
అవు కమ్మలు ఇప్పుడే పెట్టుకుంటావా?
అమ్మ నేను నాని పడవలసలు మర్చిపోయాను.
అంటే ఇప్పుడే ఈమె సొమ్ములు ఇప్పుడే అంటే సొమ్ములు అంటే సొమ్ములు కాదు, గోల్డ్.
గోల్డ్ అంటే రేపు మార్నింగ్ అంతా టైం ఉండదు కదా, అందుకని చెప్పేసి
అంటే పొద్దున టైం ఉండదు కదనే అట్లా.
పొద్దున హడావిడి ఉంటుంది, ఆ టైంలో ఎవరం రెడీ కాలేం కదా, టైం దొరికినప్పుడే రెడీ కావాలని చెప్పి మా జ్యోతి ఇప్పుడు అవన్నీ పెట్టుకుంటుందంట.
కాము కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది అనమాట.
నేను రెడీ అయ్యేదే మెల్లమెల్లగా. ఇక మళ్ళీ పొద్దుగాల అంటే
ఈమె ఏ పనైనా లేటే,
ఈమె ఇంకా రేపు చూడాలి. ఈ అంటే వచ్చిన రిలేటివ్స్ కి ఈమెని తొందర తొందరగా పని చేయమని అంటే ఎక్కిరిచ్చినట్టు నేను అసలు కానీ మళ్ళా మేము కామెంట్స్ ఆఫ్ చేసి
టెన్షన్ పడుతుంది,
జస్ట్ కామెడీ అంతే.
మళ్ళీ ఆయనకి ఫోన్ చేసి అట్లా చెప్పొద్దు, ఎందుకంటే ఆమెకి ఎక్కువ మంది ఉన్నప్పుడు
జరా
టెన్షన్ టెన్షన్.
కొంచెం టెన్షన్ పడుతుంది అనమాట. ఏం చేయాలనేది అర్థం కాదు, అర్థం కాక ఇంకా మెల్లమెల్లగా చేస్తుంది అనమాట.
సేమ్ నేను జ్యోతి ఒకటే.
సో ఈమె ఉన్నలో ఉన్న ప్రాబ్లం అయితే అది.
అట్లా
ఈమె ఈసారి మేము ఉన్నాం కాబట్టి టెన్షన్ పడకు, మేము చేస్తాం కాబట్టి.
నాకు ఏ టెన్షన్ లేదు. నేను పొద్దున్న నుంచి ఎంత ఫ్రీ ఉన్నానో, సగం కంటే ఎక్కువ పని మొత్తం అయిపోయింది అసలు ఈరోజు.
అంటే ఇక
యాక్చువల్గా ఏమంటారు, హాలిడే ఉంటే నిన్న మొన్ననే అయిపోతుండే పని. హాలిడే లేదు కాబట్టి ఎట్లయినా ఈరోజు చేసుకుందాం
ఈరోజు పొద్దున్న
ఏదోలే
అనుకున్నా.
నుంచి
ఈరోజు పని అయ్యాలి అంటే కావాలని ఉంది, ఈరోజు అయిపోయింది. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడే
వావ్,
అప్పుడే అయిపోతుంది.
అయిపోతుంది.
అంతే అంతే. చూడు ఒకసారి ఎంత నీట్గా కనిపిస్తుంది మొత్తం అన్ని
అంటే అప్పుడే
అంటే ఇంకా
క్లీన్ చేసి.
వీడియో తీద్దాం అనుకున్నాము, మళ్ళీ
జ్యోతి ఇంకా మనము పైన పోయి నీ బాసలు చూపిస్తామని చెప్పినాం ఫ్రెండ్స్. ఈ బాసలు మేము చూపించలేకపోయినాము. రేపటి దాంట్లో అన్నా కానీ మాక్సిమం చూపించడానికి ట్రై చేస్తాము.
అంటే టైం లేదు.
కానీ మళ్ళీకెంచి అయితే కొన్ని గ్లాసెస్
మా ఇంటి దగ్గరికి వెళ్ళి తీసి ఈ రోజు అయితే కంపల్సరీ తీయాలి, ఎందుకంటే రేపు వచ్చిన వాళ్ళకి అట్లీస్ట్ గ్లాస్ లో వాటర్ ఇవ్వడానికన్నా కానీ గ్లాస్ ఉన్నాయి.
అ-
ఉన్నాయి కానీ అన్ని మూట కట్టి పెట్టినాం మేము.
కాకపోతే ఈమె అంటే వీళ్ళ ఇంట్లో ఎక్కువ లేరు, మళ్ళీ ప్లేస్ చిన్నగా ఉంది కాబట్టి
ప్రస్తుతానికి సరిపడిన సామాన్లు తీసుకురా
ఆ,
ఒక రెండు
అంతే.
గంతే.
మూడు రెండు మూడు తీసి పెట్టుకుంది అనమాట. రేపు అంతమంది వస్తారు కాబట్టి సరిపోవు కాబట్టి ఇప్పుడు ఈ మేము తెచ్చిన సామాన్లు అన్ని చదిరేసి పైన పోయి ఆ సామాన్లు చదరాలి, ఇంకా వంట చేసుకోవాలి.
ఉమ్, ఉమ్.
చాలా అంటే చాలా పని ఉంది.
తినాలి మళ్ళీ ఇట్లా వండుకుంటామో లేదో తెల్లారుతూనే ఉంటుంది.
సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Bye bye.